రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ చందులాల్. మీరు చూస్తున్నది రైతు రక్షణ యూట్యూబ్ ఛానల్. నేను ఈరోజు నేలను ఎలా సారవంతం చేయాలి అనే దాని గురించి వివరించాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను రైతు కుటుంబం నుండే వచ్చాను. అనేక రకాల పంట నష్టం జరిగి నేను అనుభవించి వచ్చాను కాబట్టి నేను రైతు సోదరులకి వివరించాలనుకుంటున్నాను. ఎందుకంటే మనము ఏప్రిల్ చివరి వారము, మే మొదటి వారంలో ఉన్నాము. మనం నెక్స్ట్ పంట వేయడానికి దాదాపు 3 నుండి 4 నెలల సమయం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరని నేను కోరుకుంటున్నాను. మనము ప్రతి సంవత్సరము మొక్కను నేలలో నాటిన తరువాత ఆ మొక్కకు ఏవైనా చీడపీడ పురుగులు సోకితే అప్పటికప్పుడే మనం ఆలోచించి ఏవైనా రసాయన ఎరువులు అంటే పై మందులు కానీ లేదంటే కాంప్లెక్స్ ఎరువులు కానీ వాడడం మొదలు పెడతాం. అలా వాడడం వల్ల మనకి పంట నష్టం జరగడమే కాకుండా నేల నిస్సారం అవడమే కాకుండా అనేక రకాల నష్టాలు పంట పెట్టుబడి రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి రైతులకు నష్టం జరుగుతుంది. కానీ ఎంతసేపు మనము ఈ యొక్క రసాయన ఎరువులను వాడడం ఒకటే చూస్తున్నాం, కానీ ఈ విధంగా ఎందుకు పంట నష్టం జరుగుతుంది, మనం ఏం చేయాలి అని మాత్రం ఆలోచించలేకపోతున్నాం. ఎందుకంటే రైతు సోదరులకి వీటి మీద అంత అవగాహన లేకపోవడం. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరని కోరుకుంటున్నాను. మనం పూర్వకాలంలో పశువుల ఎరువులు లేదా సేంద్రియ ఎరువులు అంటే పశువుల ఎరువులు కానీ కోళ్ళ ఎరువులు, గొర్రెల మేకల ఎరువులను మనం ఉపయోగించి నేలలో చల్లి నేలను సారవంతం చేసేవాళ్ళం. కానీ వీటి యొక్క కొరత ఏర్పడడము లేదా ఒకవేళ దొరికినా కానీ అధిక రేటు ఉండడం వల్ల రైతులు కొనలేకపోతున్నారు. కాబట్టి రైతులందరూ ఈ యొక్క రసాయన ఎరువుల సైడ్ దృష్టిని మళ్లించారు. ఈ యొక్క రసాయన ఎరువులను విచ్చలవిడిగా వాడడం వల్ల నేలలో లవణ శాతం పెరిగిపోతుంది. అంటే నేల నిస్సారమైపోతుంది, సారవంతం తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోవడంతో పాటు మనం తినే ఆహారం కూడా కలుషితమవుతుంది. అంతేకాకుండా నేలలో ఉండేటువంటి స్థూల మరియు సూక్ష్మ పోషకాలన్నీ నశించిపోతున్నాయి. తద్వారా మనం పండించే పంటలో చీడపీడ పురుగులు ఆశిస్తున్నాయి. తద్వారా మనకు పెట్టుబడి రూపంలో పెట్టుబడులు పెట్టి పంట నష్టం జరుగుతుంది మరియు అనే ఉత్పాదకత పంట ఉత్పత్తి అనేది రాకపోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరు. ఈ యొక్క సమస్యను మనము అధిగమించడానికి పశువుల ఎరువులు లేదా సేంద్రియ ఎరువులతో సమానంగా పనిచేసేటువంటి పచ్చిరొట్టె పైరు మాత్రమే మనకు ప్రత్యామ్నాయ మార్గంగా కనిపిస్తుంది ఈ రోజులలో. ఎందుకంటే మనం పశువుల ఎరువులు కొనలేము అధిక రేటు ఉండడం వల్ల.
కాబట్టి మనకు అతి తక్కువ ధరలో దొరికేది మనకు పచ్చి రొట్టె పైరు మాత్రమే. ఈ యొక్క పచ్చి రొట్టె పైరు అంటే జనుము, జీలుగా, పిల్లి పెసర, పెసరతో పాటు మనకు అనేక రకాల పప్పు ధాన్యాలకు సంబంధించిన విత్తనాలను మనం నేలలో చల్లి వాటి యొక్క మొక్కల్ని మనం పచ్చి రొట్టె పైరు లేదా జీవన ఎరువులు అని కూడా అనవచ్చు. ఈ యొక్క పచ్చి రొట్టె పైరు వల్ల మనకు ఏమొస్తుంది, ఏం లాభం అంటే, పచ్చి రొట్టె పైరును మనము పండించిన తర్వాత నేలలో కలియదున్నడం వల్ల నేలలో మనకు అనేక రకాల అంటే కర్బన శాతం పెరుగుతుంది. ముఖ్యంగా కర్బన శాతం పెరుగుతుంది. ఈ కర్బన శాతం పెరగడం వల్ల నేలలో ఉండేటువంటి స్థూల మరియు సూక్ష్మ పోషకాలు అన్నీ వృద్ధి చెందుతాయి. వృద్ధి చెందడం వల్ల మనకు నేల అనేది సారవంతమైపోతుంది. ఈ యొక్క స్థూల మరియు సూక్ష్మ పోషకాలు అంటే ఎసిటోబ్యాక్టర్సు, నైట్రోజోమోనాస్, రైజోబియం బ్యాక్టీరియాలు వంటివి మనం చూడవచ్చు. మనం సాధారణంగా చూసినట్లయితే, ఉదాహరణకు చెప్పినట్లయితే రైజోబియం బ్యాక్టీరియా, మనము సాధారణంగా వేరుశనగ మొక్కల్లో రైజోబియం బ్యాక్టీరియాను చూడవచ్చు. దాని యొక్క ప్రాముఖ్యత ఏంటని మనము వేరుశనగ మొక్క పూల దశ వచ్చిన తర్వాత, పూల దశలో మనం చూసినట్లయితే, మొక్కను పీకి చూసినట్లయితే మొక్క వేర్లలో బొడిపెల రూపంలో నత్రజనిని నిల్వ చేస్తుంది. ఈ యొక్క నత్రజనిని మొక్కకు ఏ సమయంలో ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో ఈ యొక్క బ్యాక్టీరియా సూక్ష్మ వైరస్ ఈ యొక్క నత్రజనిని పంపిస్తాయి. తద్వారా మొక్క రోగ నిరోధక శక్తిని పెంచుకొని ఆరోగ్యంగా బతికి మనకు పంట ఉత్పత్తిని ఇస్తుంది, అధిక దిగుబడిని ఇస్తుంది. ఆ విధంగా మనకు ఈ యొక్క సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు మనకు నేలలో ఉండడం వల్ల, వృద్ధి చెందడం వల్ల మనకు ఈ విధంగా మొక్కకు యూజ్ అవుతుంది. అనేక రకాల పోషకాలను మనకు నేల మొక్కకు అందిస్తాయి. తద్వారా మనకి ఈ యొక్క పచ్చిరొట్టె పైరు వల్ల మనం పచ్చిరొట్టె పైరును కనుక మనం వేసినట్లయితే ఈ విధంగా నేల అనేది సారవంతం అవుతుంది. సారవంతమైన తర్వాత మనకు పంట నష్టం జరగకుండా అనేక రకాల పంట ఉత్పత్తి, పంట దిగుబడి అనేది వస్తుంది. ఇంతే కాకుండా మన నేలలో ఈ యొక్క కర్బన శాతం పెంచడం వల్ల, నేలలో ఈ యొక్క పచ్చిరొట్టె పైరును కలియదున్నడం వల్ల మనకి సల్ఫరు, నత్రజని అండ్ భాస్వరము, ఫాస్ఫరస్ వంటి అనేక రకాల పోషకాలు మనం వృద్ధి చెందుతాయి. తద్వారా మనకు నేల అనేది సారవంతం అయిపోతుంది. మనకి ఈ విధంగా చాలా లాభాలు ఉన్నాయి మనకి. మన యొక్క పచ్చి రొట్టె పైరుని మనము దాదాపుగా ఒక ఎకరానికి 10 నుండి 12 కేజీల పచ్చి రొట్టె పైరు విత్తనం అవసరం. ఈ యొక్క విత్తనాలకు అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. దాదాపు మనం చూసినట్లయితే 80 నుండి 90 రూపాయలు, 80 నుండి 100 రూపాయల వరకు మనకు దొరుకుతుంది. ఒక ఎకరానికి చూసినట్లయితే 1000 రూపాయలు, 1000 రూపాయల కంటే ఎక్కువ అవడం లేదు. అదేవిధంగా మనం పశువుల యొక్క ఎరువులను మనము వాడినట్లయితే దాదాపు ఒక ఎకరానికి 5 నుండి 8 వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
కాకపోతే ఇది కొంత సమయం తీసుకుంటుంది. కాబట్టి రైతు సోదరులకు మనం యొక్క తక్కువ ధర, అతి తక్కువ ధరలో, అతి తక్కువ ఖర్చుతో మనం నేలను సారవంతం చేయాలంటే పచ్చి రొట్టె పైరు మాత్రమే ప్రత్యామ్నాయ మార్గంగా కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న రోజుల్లో. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరు. వీటితో పాటు మనకు ఈ యొక్క పచ్చిరొట్టె పైరు వల్ల నేల సారవంతం అవడమే కాకుండా మనం తినేటువంటి ఆహారం కూడా నాణ్యతమైనటువంటి ఆహారం మనకు లభిస్తుంది. మనం కూడా ఎలాంటి రోగాల బారిన పడకుండా రోగ నిరోధక శక్తిని పెంచుకొని ఆరోగ్యంగా బతకగలం. అదేవిధంగా ఈ యొక్క పచ్చిరొట్టె పైరు వల్ల మనం మన రసాయనాల యొక్క బెడద తగ్గుతుంది, రసాయనాలను వాడడం అనేది తగ్గిపోతుంది. తద్వారా నేలలో లవణ శాతం తగ్గి చౌడు భూములు తేలికపాటి నేలలుగా మారుతాయి. చౌడు నేలలను మనం నివారించవచ్చు. దాదాపుగా మనము ఈ యొక్క పచ్చిరొట్టె పైరును మనము ఫస్ట్ టైం మొదటిసారిగా వేసినట్లయితే మనం ఈ యొక్క రసాయనాలను 30 నుండి 40% వరకు మనం రసాయనాల వాడకాన్ని తగ్గించుకోవచ్చు. అలా 3 నుండి 4 సంవత్సరాలు మనం వరుసగా పచ్చిరొట్టె పైరును కనుక వేసినట్లయితే దాదాపుగా ఒక బస్తా యూరియా కానీ డిఏపి కానీ ఏది వేయకుండా మనం నేరుగా మనం ఏ కెమికల్స్ ఏ రసాయనాలు వాడకుండా మనము మన యొక్క పంటను మనము ఉత్పత్తి చేసుకోవచ్చు. తద్వారా మనకి ఏమవుతుందంటే మనం తినే ఆహారం కూడా కలుషితం కాదు, నేల కాలుష్యం కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా మనకు అనేక రకాల లాభాలు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ ఈ యొక్క వీడియోను మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా ఈ యొక్క మీరు లాభాలను ఈ యొక్క పచ్చిరొట్టె పైరును మీరు తెలుసుకొని మీరు అతి త్వరలోనే మీరు వేసి మీ యొక్క భూసారాన్ని పెంచుకోగలరని నా యొక్క మనవి. వీటికి అంత పెద్ద ఖర్చు ఏమి కాదు. కాబట్టి రైతు సోదరులందరూ ధన్యవాదాలు.